Hi friends, welcome to my channel. తెలంగాణలో ఆరు గ్యారంటీల హామీతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఆ దిశగా అడుగులైతే వేస్తోంది. తాజాగా మరొక కీలక గ్యారంటీని అయితే అమలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోందండి. సామాజిక భద్రతా పెన్షన్లు పెంపుకు వచ్చే ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి అమలు చేయాలని యోచిస్తుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నలభై నాలుగు లక్షల మందికి పైగా పింఛన్దారులు అయితే ఉన్నారు. ప్రస్తుతం అమలవుతున్న పింఛన్ల విధానం ప్రకారం వివిధ వర్గాలకు వేర్వేరు మొత్తాలు అయితే అందుతున్నాయి. సాధారణ పింఛన్లు వృద్ధులు, వితంతువులు, నేతన్నలు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, అలాగే ఎయిడ్స్ బాధితులకు నెలకు రెండు వేల పదహారు చొప్పున అయితే లభిస్తుంది. ఇక దివ్యాంగుల పెన్షన్ వచ్చి నెలకు నాలుగు వేల పదహారు చొప్పున అయితే చెల్లిస్తున్నారు. ఇక డయాలసిస్ రోగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు వ్యాధి తీవ్రత బట్టి తీవ్రతను బట్టి వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేల వరకు పింఛన్ అయితే అందుతుంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం సాధారణ పెన్షన్ మొత్తాన్ని నాలుగు వేల రూపాయలకైతే పెంచాల్సి ఉంది. అలాగే దివ్యాంగుల పెన్షన్ మొత్తం ఆరు వేలకు, నిత్యావసర నిత్యావసరాలు, వైద్య ఖర్చులు పెరిగిన నేపథ్యంలో లబ్ధిదారులు ఈ పెంపు త్వరగా అమలు చేయాలని అయితే కోరుతున్నారు. దీనికి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆరంభం నుంచే, అంటే ఏప్రిల్ నుంచే ఈ పెన్షన్లను పెంచే అంటే అమల్లోకి తేవడానికి కార్యాచరణ అయితే ప్రణాళిక రూపొందించాలని అధికారులు అయితే తీవ్రంగా కృషి చేస్తున్నారండి. చేయూత గ్యారంటీలో భాగంగా ఇప్పటికే రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పరిమితిని పెంపున ప్రభుత్వం అమలు చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు పెన్షన్ పెంపు కూడా పై దృష్టి సారించింది. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.